హాయ్, నమస్కారం అండి. మహాలయ పక్షంలో పితృదేవత ఆశీర్వాదం అంటే మనం ఈ మహాలయ పక్షంలో పితృదేవతలకి ఎందుకు పూజించాలి, దేవతలను పూజించకూడదనే సందేహం చాలా మందిలోనూ వచ్చిందండి. నేనేమంటున్నానంటే మహాలయ పక్షంలో దేవతలతో పాటు పితృదేవతలను అంటే మన ఇంటి పెద్దలను కూడా పూజించాలి. అది ఎలా అంటే మహాలయ పక్షంలోనే మనము పూజిస్తే వాళ్ళ ఆత్మకు శాంతి కలిగి వాళ్ళ తాలూకా ఆశీర్వాదం మనకి లభిస్తుంది. అలాగే మనం నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్తామని ఒక నమ్మకం అయితే ఉన్నది. అసలు మహాలయ పక్షం పితృదేవతలకు ఎందుకు పూజిస్తారు? ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. మహాలయ పక్షంలో పితృదేవతలకు ఎందుకు పూజిస్తారు అనే అంశం గురించి ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. మన పూర్వీకుల ఆశీర్వాదం లేకుండా ఎవరికి శాంతి సంతోషాలు రావు. కాబట్టి ఈ కాలానికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. అంటే మహాలయ పక్షం అంటే ఏమిటి? మహాలయ పక్షం అనేది భాద్రపద శుక్ల పౌర్ణమి తర్వాతి రోజు మొదలయ్యి ఆశ్వయుజ అమావాస్య వరకు వచ్చే పదిహేను రోజులు. ఈ కాలాన్ని పితృపక్షం అని కూడా అంటారు. శాస్త్రాల ప్రకారం ఈ రోజుల్లో మన పూర్వీకుల ఆత్మలు భూమికి వచ్చి తమ సంతానం ఇచ్చే తర్పణం, పిండ ప్రదానం స్వీకరిస్తాయి. పితృదేవతలకు పూజ ఎందుకు చేస్తారు? పూర్వీకుల స్మరణ కోసం. ఎస్, మన శరీరం, మన సంప్రదాయాలు, మనం పొందిన ఆస్తులు అన్నీ పూర్వీకుల వల్లే కదా. వారిని కృతజ్ఞతగా స్మరించాలి. ఆత్మ శాంతి కోసం పిండ ప్రదానం, తర్పణం వల్ల పితృదేవతల ఆత్మలకు శాంతి కలుగుతుంది. పితృకృప కోసం అంటే పెద్దవారి కృప కోసం వారు సంతోషిస్తే కుటుంబంలో సుఖశాంతులు, ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తాయి. పితృదోష నివారణ కోసం అంటే మనం ఏ పని తలపెట్టినా మనకి నెరవేరదు అంటారు కదా. పూజ చేసినా సరే ఏం పూజ చేసామో మాకు ఏం పని జరగటం లేదంటే పండితులు ఏం చెప్తారు? పితృదోష నివారణ చేసుకోండి అని చెప్తారు. అదే పితృదోష నివారణ కోసం అయితే జాతకంలో పితృదోషం ఉన్న వారికి ఈ కాలంలో పూజలు చేయడం ద్వారా ఆ దోషం తగ్గుతుందని నమ్మకం. ఈ కాలంలో అంటే మహాలయ పక్షంలో అని అర్థం.
ధర్మం కోసం వేదాలు చెప్పినట్లు మాతృదేవోభవ, పితృదేవోభవ. పూర్వీకుల పట్ల గౌరవం చూపడం వల్ల ధర్మం. మనం పితృదేవతలను ఎలా పూజించాలి? ఎలా పూజించాలి? తెల్లవారుజామున స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. నది, సరస్సు లేదా ఇంట్లోనే కుడి చేత్తో నీరు, నువ్వులు, కుష్మాండాలు వేసి తర్పణం చేయాలి. పిండ ప్రదానం. అన్నం, నువ్వులు కలిపి పిండం తయారు చేసి పితృదేవతలకు సమర్పించాలి. తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, పేదలకు దానం చేయడం శ్రేష్టం. అలాగే ఆవులకు ఆహారం పెట్టడం కూడా పుణ్యకార్యం. ఈ పితృదేవతలకు పూజిస్తే మనకొచ్చే ఫలితాలు ఎటువంటివో తెలుసుకుందామా? పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తే కుటుంబ సౌఖ్య సమృద్ధులతో నిండుతుంది. సంతాన సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. ముఖ్యంగా వంశం సుభిక్షంగా కొనసాగుతుంది. అందుకే మహాలయ పక్షం కేవలం ఆచారం కాదు, ఇది కృతజ్ఞత, ధర్మం, భక్తి యొక్క ప్రతీక. మన పూర్వీకులను స్మరించి వారికి పూజ చేస్తే వారి ఆశీర్వాదం మన జీవితాన్ని సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యంతో నింపుతుంది. జై పితృదేవతలందరికీ జై. ఈ విధంగా మహాలయ పక్షంలో పితృదేవతలను పూజించండి. అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని అంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేయడం వల్ల నా ఛానల్ మరి కొంచెం అభివృద్ధి చెందాలని నేను నా మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటూ thank you for watching.